ఈరోజు బీజేపీ నుండి మళ్ళా సొంత గూటికి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి మా మిత్రులు మాజీ కమిటీ చైర్మన్ ఉలిగప్ప, చిన్న సీను నాయకులు మళ్ళా వైఎస్ఆర్లో రావడం చాలా సంతోషము. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇంటికి పోయి ఆయన సమక్షంలో వీళ్ళని ఆహ్వానిస్తూ ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే గారు వీళ్ళకి కండవ కప్పి ఆహ్వానించినాడు. వాళ్ళు వైసీపీ పార్టీలో మళ్ళా రావడము, మేము కూడా కలిసి కట్టుగా వైఎస్ఆర్ పార్టీని పూర్వ వైభవం తెచ్చేందుకు మా వంతు కృషి చేస్తాము. మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలో వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. నా పేరు శేషిరెడ్డి, మండిగిరి మాజీ సర్పంచ్, ఆదోని.
అభివృద్ధి గురించి వైఎస్ఆర్ నుంచి బీజేపీలోకి మేము వెళ్ళాము. కానీ అక్కడ అభివృద్ధి ఏం జరగలేదు. ఆ ముగ్గురు కుమ్ములాటలోనే, మూడు పార్టీల కుమ్ములాటలోనే సరిపోయింది. ఇంకా మా మండిగిరి ఏమో అభివృద్ధి జరుగుతుందని మేము వైఎస్ఆర్ అనేది బీజేపీలోకి పోయినాము. కానీ అక్కడ ఏమి కనిపించడం లేదు. సంవత్సరం కానికి వస్తుంది, ఏమి అభివృద్ధి కనబడడం లేదు. అందుగురించే మళ్ళీ మేము సొంత గూటికి వైఎస్ఆర్లోకి మేము చేరుకుందని మాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్ శ్రీనివాసులు.
శ్రీనివాసులు, మండిగిరి పంచాయతీ.
ఎస్ శ్రీనివాసులు, మండిగిరి పంచాయతీ.
ఈరోజు బీజేపీలో నుండి వైఎస్ఆర్ పార్టీలోకి మళ్ళా రావడం జరిగింది. మా సొంత గూటికి వచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. నా సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ పనిచేయాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నెక్స్ట్ కాబోయే సీఎం ఆయనే అని చెప్పేసి నమ్ముతూ, రాబోయే రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాగలదని ధీమా ఉంది మాకు. అందుకని చెప్పి మళ్ళీ మేము వైఎస్ఆర్ పార్టీలో రావడం జరిగింది. బీజేపీలోకి మా అభివృద్ధి, మా ఏరియా అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి పోయింది నిజమే. కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు, చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు నమ్మి ఆయన ఆకర్షితులై ఒక సంవత్సరం కింద, 9 నెలల కింద బీజేపీ పార్టీలో చేరినాము. అక్కడ మాకు ఎటువంటి ఇది లేకుండా ఒక ఉప మండల అధ్యక్షుడు ఇచ్చిన సంతోషము. కాకపోతే ఒక భరత్ నగర్ కాలనీ రోడ్డు తప్పితే మాకు మా మండిగిరి పంచాయతీ కోటి రూపాయలు జనరల్ ఫండ్స్ ఉన్నాయి, ఎందుకు చేయట్లేదు?
దాన్ని అడగాల చేయాలంటే మాకన్నా ఇంకా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఏదో చేస్తారు చూస్తారు అని చేసి వేసి చూసినాము, వాళ్ళు చేయలే. ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడుగుదామంటే మేము కొత్తగా అంటారు, ఏమన్నా అంటే వైఎస్ఆర్సీపీలో నుండి వచ్చినారు, మీకు ఇంకా అనుభవం రావాలా, సీనియారిటీ రావాలంటారు. ఆ సీనియారిటీ వచ్చే లోపల నేను ముసలాడవుతానో ఏమో నాకు అర్థం కావట్లేదు. అందుకని మా వైఎస్ఆర్ పార్టీ పని చేయాలని చెప్పేసి మరలా నా గుట్టికి నేను రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే కొంతమంది వింటున్నాను, ఎమ్మెల్యే గారి ఎదుట ఇంద్రుని చంద్రం చేస్తున్నారు. బయట ఏమనుకుంటున్నారు, చిన్న చిన్న డివైడర్ల దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తుల్ని వాళ్ళని తీసి ఇది చేస్తున్నారు. కానీ శ్రీనివాస్ భవన్ అంత అడ్డం ఉంది, దాన్ని ఎవరు దాని జోలికి పోవట్లే. మేము నిజంగా చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు కొత్త వచ్చినారు ఎమ్మెల్యే ఖచ్చితంగా అది ఇచ్చేస్తారని డిబేట్ చేసేసి ఆదోని రోడ్లు వెడల్పు చేస్తారని చేసి మేము చాలా అనుకున్నాం. దాని గురించి మేము కూడా పోయింది. ఇంతవరకు అలా శివాలయ మాటలతోనే సరిపోయింది సంవత్సరం అంతా. మరి ఇంకా 4 ఏళ్ళలో మీరు ఇంకా అభివృద్ధి చేస్తారని చెప్పేసి మీకు ఆశిస్తున్నాం నేను. అందుకని నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. అందుకే నా గుడికి నేను వచ్చి మా సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో పనిచేసి రాబోయే రోజుల్లో జగనన్నని సీఎం చేయాలన్నది మా ఆకాంక్ష. విద్యా కమిటీ చైర్మన్, నా పేరు కె ఉలిగప్ప, మాజీ విద్యా కమిటీ చైర్మన్, మండిగిరి పంచాయతీ, ఆదోని.